హాయ్, నమస్తే, welcome to red T V. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతోని సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు మనతో ఉన్నారు. సార్ తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, నిన్న కింగ్డమ్ ట్రైలర్ రిలీజ్ అయింది. అయితే ఇది వరకు కూడా విజయ్ దేవరకొండ తీసిన ఫ్యామిలీ స్టార్ కావచ్చు, ఖుషి కావచ్చు, లైగర్ కావచ్చు, అన్ని సినిమాలు కూడా ప్రేక్షకులు ఎక్స్పెక్ట్ చేసినంత ఉండలేదు, అంటే అంత అంతవరకు వెళ్ళలేదు. అయితే ఇప్పుడు ఈ కింగ్డమ్ తో అయినా విజయ్ దేవరకొండకి పూర్వ వైభవం వచ్చే అవకాశం ఉందంటారు. అంటే అర్జున్ రెడ్డి వైభవం మళ్ళీ వస్తుంటూ కూడా ఫ్యాన్స్ చెప్తున్నారు. అసలు ట్రైలర్ ఎలా ఉంది, అందులో యాక్షన్ ఎలా ఉంది, స్టోరీ ఎలా ఉండబోతుంది, ఇవన్నీ కూడా కొంచెం రివ్యూ చెప్తారా?
యా, ఎప్పుడెప్పటి నుంచో వెయిట్ చేస్తున్న కింగ్డమ్ ట్రైలర్ నిన్న ఈవినింగ్ <coughs> తిరుపతిలో రిలీజ్ చేశారు. ఆ సందర్భంగా అందరూ కూడా మాట్లాడారు. ముఖ్యంగా విజయ్ దేవరకొండ చిత్తూరు జిల్లా భాషలో మాట్లాడడానికి ప్రయత్నించాడు. అట్లాగే ఇది మరొక అర్జున్ రెడ్డి అవుతుంది. అర్జున్ రెడ్డి లాంటి ఇంటెన్సిటీ విజయ్ కళ్ళల్లో నాకు కనబడిందని ప్రొడ్యూసర్ నాగవంశీ కూడా చెప్పారు. సో బేసిక్గా దీంట్లో సత్యదేవు, విజయ్ దేవరకొండ, భాగ్యశ్రీ బోర్సే వీళ్ళు యాక్ట్ చేస్తున్నారు. ఇక గౌతమ్ తిన్ననూరి, ఆయన ఆ మధ్యకాలంలోనే జెర్సీ అనే ఒక సినిమా హిట్ ఇచ్చాడు. దాని తర్వాత ఇది ఐదేళ్ళు గ్యాప్ తీసుకున్నాడు. యాక్చువల్గా ఐదేళ్ళ ఏడేళ్ళు అయింది, పద్దెనిమిదిలో అది ఇరవై ఐదు. సో ఐదేళ్ళు కథ రాశాడు. మళ్ళీ ఒక రెండు సంవత్సరాల పైగా ప్రొడక్షన్ షూటింగ్ జరిగింది. నూట డెబ్బై రోజులు షూట్ జరిగింది. అందులో నలభై రోజులు శ్రీలంకలో జరిగింది. సో ఇప్పుడు టీజర్స్, రెండు టీజర్స్ వచ్చాయి. ఆ టీజర్లో ఒక టీజర్ ఏమో నేను వాడి కోసం తగలబెట్టేస్తా సార్, మొత్తం తగలబెట్టేస్తా సార్ అని ఒక డైలాగ్ ఎండ్ అవుతుంది. ఇంకొక ఇంకొక ట్రైలర్ ఏమో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి తగల ఎలా తగలబెట్టాడో చూపిస్తారు. అలాగే టీజర్లు వచ్చాయి. కానీ టీజర్లో అసలు ఏంటి కథ, ఏంటి విలన్ ఎవరు, ఇది బ్యాక్గ్రౌండ్ ఏంటి, విజయ్ రోల్ ఏంటి, ఏమీ అర్థం కాకుండా ఇచ్చారు. దాన్ని అడిగినప్పుడు ట్రైలర్లో ఉంటుంది అని చెప్పారు. ట్రైలర్ నిన్న వచ్చింది. సో ఈ ట్రైలర్ ఎలా ఉంది అనేది ముందు చూద్దాం. నేను ముందు విజువల్గా ఎలా ఉంది, మ్యూజికల్గా ఎలా ఉంది, డైలాగ్స్ ఏంటి, విజయ్ ఎలా ఉన్నాడు, ఇలాగా నేను వివరిస్తాను. ముందుగా విజువల్స్ చూసినప్పుడు ఎక్స్ట్రాడినరీ విజువల్స్ ఉన్నాయి. అంటే జైలు సీన్లు కానీ, తర్వాత శ్రీలంక బ్యాక్ డ్రాప్లో ఉన్న సీన్లు కానీ వండర్ఫుల్ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో మనం తెలుగు సినిమాలో ఈ స్థాయి విజువల్స్ అయితే చూడలేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, ఒకటి లొకేషన్లు, దాంట్లో టైం తీసుకొని నిదానంగా చేయడం. రెండు, ఇద్దరు సినిమాటోగ్రఫర్లు పనిచేశారు. ఇద్దరు కూడా మలయాళం సినిమాటోగ్రఫరు, ఇద్దరులో కూడా ఎక్స్ట్రాడినరీ టాలెంట్ ఉన్న సినిమాటోగ్రఫర్లు. ముందుగా చెప్పాలంటే జమోన్ టీ జాన్, ఇతను చార్లీ అనేది చేశాడు, నీనా అనే సినిమా చేశారు, ఎన్ను నిండే మోయిదీన్ అనే మూడు సినిమాలు చేశాడు. ఇతనికి ఆల్రెడీ కేరళ స్టేట్ అవార్డులు అవన్నీ కూడా వచ్చాయి. వండర్ఫుల్ కెమెరామ్యాన్ ఇతను. రెండవ అతను గిరీష్ గంగాధర్, ఇతనైతే వరల్డ్ ఫేమస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇతను జల్లికట్టులో అడవిలో నైట్ సీన్స్ ఎవర్రా బాబు వీడు ఎలా చేశాడని అందరూ షాక్ అయ్యారు. అంత గొప్పగా చేయగలిగాడు. అట్లా జల్లికట్టు తర్వాత తమిళ్లో కూడా సర్కార్ సినిమా కానీ కమల్ హాసన్ విక్రమ్ కూడా ఇతనే చేశాడు అనమాట. Wonderful cameraman. వీళ్ళిద్దరూ దీనికి పనిచేశారు కాబట్టి మనకి విజువల్స్ మాత్రం ఎక్స్ట్రాడినరీ విజువల్స్ ఉన్నాయి. మూడ్ లైటింగ్ కావచ్చు, ప్యాటర్న్ కావచ్చు, టింట్ కావచ్చు, మొత్తం ఇంకా ఎక్స్ట్రా చెప్పాల్సిన లేదు, అంత టెక్నికల్ హైనెస్ మనకి విజువల్గా కనిపిస్తుంది. అట్లాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంతకుముందు జెర్సీకి కూడా అనిరుద్ధే చేశాడు. అనిరుద్ధ రవిచంద్రన్ మన రజనీకాంత్ మేనల్లుడు, రజనీకాంత్ భార్య వాళ్ళ తమ్ముడు కొడుకు అన్న అన్న కొడుకు. సో ఇతను ఈ మధ్యకాలంలో ఎక్స్ట్రాడినరీగా మ్యూజిక్ డైరెక్టర్గా ఎదిగాడు.
Yes.
So ఇప్పుడు లేటెస్ట్గా కూలీకి కూడా అతనే మ్యూజిక్ డైరెక్టరు. అతను దీనికి చాలా బాగా ఇచ్చాడు. ఈ ట్రైలర్ కూడా మ్యూజిక్ చాలా బీట్స్ కానీ సౌండ్స్ కానీ సౌండ్ డిజైన్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది. సౌండ్ డిజైన్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ చాలా బాగుంది. ఆల్రెడీ మనకి రెండు పాటలు హృదయం లోపల అన్న అంటేనే పాటలు కూడా పెద్ద హిట్ అయినాయి. సో మ్యూజిక్ కూడా అల్టిమేట్గా ఉంది. అంటే టెక్నికల్గా ఇటు మ్యూజిక్ కావచ్చు, ఇటు విజువల్ కావచ్చు, సౌండ్ డిజైనింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ, ఒక హాలీవుడ్ రేంజ్ మూవీ క్వాలిటీ అయితే కనిపిస్తుంది. ఇక విజయ్ దేవరకొండ ఒక కొత్త ఇంటెన్సిటీ ఈ మధ్యకాలంలో మనం చూడలేదు. ఈ మధ్యకాలం అన్నీ కూడా సాఫ్ట్ మూవీస్ వచ్చాయి.
Yes.
లైగర్ కొద్దిగా వైలెంట్ మూవీ కానీ అది ఎఫెక్ట్ లేదు. దాని తర్వాత ఖుషి కానీ ఫ్యామిలీ మ్యాన్ ఇవన్నీ సాఫ్ట్ మూవీస్. అంటే ఒక అర్జున్ రెడ్డి లాగా ఒక ఇంటెన్సిటీ, అర్జున్ రెడ్డి విజయ్ దేవరకొండ లేకపోతే ఆ సినిమా లేదని చెప్పొచ్చు. ఎందుకంటే అతను ఒక ఇంటెన్సిటీతో దాన్ని ఆ క్యారెక్టర్ని ఎలివేట్ చేశాడు. ఒక మ్యాడ్నెస్, ఒక ఇంటెన్సిటీ, ఒక సఫర్ అవుతూ ఒక యాంగర్ ఉన్న వ్యక్తి దాన్ని ఎట్లా అతను చేశాడు, అది వండర్ఫుల్గా చేశాడు. దీంట్లో కూడా ఆ కైండ్ ఆఫ్ ఇది ఉందన్నమాట. అంటే ఒక ఎమోషన్ ఉంది, తర్వాత ఒక బెటర్నెస్ ఉంది, బెట్రేయల్ కనబడుతుంది, అంటే తనను మోసం చేయడం కనబడుతుంది, తమ అన్నతోనే ఫైట్ చేయాల్సిన సిచ్యువేషన్ కనబడుతుంది, ఎంతో ప్రాణప్రదంగా ప్రేమించిన అన్నతోనే ఫైటింగ్ అవన్నీ ఉన్నాయి జైల్లో, అతనే ఎనిమిలాగా అయిపోయే పరిస్థితి ఉంది. సో ఇవన్నీ ఆల్ కమర్షియల్ సినిమాకి కావాల్సిన ఎలిమెంట్స్ అంతా ఉన్నాయి. దాన్ని విజయ్ దేవరకొండ బాడీ లాంగ్వేజ్ కానీ అతని ఫిజిక్ కానీ మొత్తం ప్రజెంటేషన్ కానీ వండర్ఫుల్గా ఉంది. అంటే తర్వాత దాంట్లో ఎదగడం కూడా కనపడుతుంది. ఒక మామూలు మనిషి ఒక పై స్థాయి, వీళ్ళ భాషలో చెప్పాలంటే రాక్షసుడికి రాజు, king of demons. Kingdom అంటే ఇక్కడ డెమన్ డమ్ అని కూడా అనొచ్చు, అంటే డెమన్స్కి కింగ్ ఇతను. ఆ స్థాయిలో ఆ ట్రాన్స్ఫర్మేషన్ కూడా కనిపిస్తుంది. ఒక మామూలు పోలీస్ కానిస్టేబుల్గా ఉన్న వ్యక్తి ఒక డెమన్స్కి కింగ్ ఎలా అయ్యాడు అన్న ఇది కూడా విజయ్ దేవరకొండ బాగా తీశాడు. ఇక డైలాగ్స్ కానీ మనం గమనిస్తే కథ కూడా చాలా వరకు అర్థమవుతుంది. సో డైలాగ్స్, ఓపెనింగ్ డైలాగ్స్ ఏంటంటే, ఒక ఎమర్జెన్సీ ఆపరేషన్ కోసం నువ్వు అండర్ కవర్ స్పైగా మారాలి, అన్నీ వదిలిపెట్టాలి, ఉద్యోగం అన్నీ వదిలిపెట్టాలి అనేది ఒక డైలాగ్, ఓపెనింగ్ డైలాగ్ ఉంది. దాని తర్వాత అతనే చెప్తాడు, నువ్వు అడుగు పెట్టబోయే ప్రపంచం అనగానే ఆ శ్రీలంక బ్యాక్ డ్రాప్లో అవన్నీ చూపిస్తారు. మనుషులు అనగానే మళ్ళీ అక్కడ ఉన్న మనుషులు అవన్నీ చూపిస్తారు. పరిస్థితులు అనగానే ఆ సిచ్యువేషన్ చూపిస్తారు. ఈ డైలాగ్ మధ్యలో ఈ ఈ విజువల్స్ అంతా వస్తుంటాయి అన్నమాట. అట్లాగే ఇంకా చిన్న డైలాగ్స్ ఏవి ఉన్నాయి, నువ్వు కొత్తగా వచ్చావు కాబట్టి ఇక్కడ పద్ధతులు తెలుసుకోవాలి, అట్లాంటి డైలాగ్స్ ఉన్నాయి. అట్లాగే ఇది ఎంత రిస్కీ ఆపరేషను అనేది తెలుస్తుంది. స్పైగా వెళ్ళబోయే గ్యాంగ్ లీడరు అన్నే అనే విషయం అతనికి తెలుస్తుంది. సో దాని తర్వాత డైలాగ్ ఏంటంటే, వీళ్ళ లవర్ అమ్మాయి గర్ల్ ఫ్రెండ్, మీ అన్న మోస్ట్ వాంటెడ్ క్రిమినల్, నీకు దేవుడు కావచ్చేమో కానీ అతను రాక్షసుడు వాడికి అని ఆమె చెప్పడం, ఇతను కోపం రావడం అది ఉంది. దాని తర్వాత ఇతను మళ్ళీ ట్రేజర్లో ఉండే డైలాగ్, వాడి కోసం మొత్తం తగలబెట్టేస్తా సార్ అని ఒక పవర్ఫుల్ డైలాగ్ ఉంది. దాని తర్వాత విజయ్ దేవరకొండ డైలాగ్ ఉంది. ఆ వార్ బ్యాక్ డ్రాప్లో చావో రేవో తేల్చుకోవడానికి ఐదు నిమిషాలు చాలు అన్న ఒక డైలాగ్ ఉంది. దాని తర్వాత ఈ మట్టిలేనో ఏదో ఉంది, ఈ వీడు మనుషులే మనుషుల్ని రాక్షసులుగా మారుస్తుంది, వీడిప్పుడు రాక్షసులకి రాజు అయిపోయాడు అన్న ఒక డైలాగ్ ఉంది. సో ఓవరాల్గా మన కథగా పాయింట్గా చెప్పుకోవాలంటే వీళ్ళిద్దరూ అన్నదమ్ములు, విజయ్ అండ్ సూరి అండ్ శివ, విజయ్ దేవరకొండ సూరి, సత్యదేవ్ శివ. సో సత్యదేవ్ వీళ్ళిద్దరూ అన్నదమ్ములు, ఒక బాండ్ వాళ్ళిద్దరి మధ్య ఉంది. అలాంటప్పుడు లాక్ అటు ఇటు అయ్యారు, చట్టానికి అటువైపు ఇటువైపు. చట్టానికి శత్రువుగా శివ అయితే చట్టానికి మిత్రుడుగా సూర్య అయ్యాడు. సో వీళ్ళు ఇప్పుడు దేశము చట్టము ఇవన్నీ ఇతను దేశం కోసం ప్రాణాలు వదిలే కైండ్ ఆఫ్ ఇది ఇతను, అతనేమో దేశానికి ఎనిమీగా అవుట్లా అంటారు, ఎనిమీగా మారిపోయాడు. సో ఇక్కడ బ్రదర్లీ లవ్ ఉంటుంది, at the same time rivalry ఉంటుంది. ఈ బ్యాక్ డ్రాప్లో విలన్ ఎవరు అనేది కరెక్ట్గా మనకి తెలియదు, దీంట్లో చెప్పలేదు. అంటే వీళ్ళిద్దరికి ఒక విలన్ ఉన్నాడా అనేది ఇంకా క్లియర్గా లేదు. ఏదేమైనా ఒక బ్యాక్ డ్రాప్ వచ్చి శ్రీలంక బ్యాక్ డ్రాప్ తీసుకున్నాడు. అది మరి సివిల్ ఎమర్జెన్సీ లేకపోతే ఎల్టీటీ బ్యాక్ డ్రాప్, ఎల్టీటీ అయితే ఇక్కడ విజువల్స్ ఏం కనబడలా. ఎమర్జెన్సీ అంటుంటారంటే సివిల్ అన్రెస్ట్ వచ్చింది ఆ మధ్య శ్రీలంకలో, సివిల్ సివిల్ వార్ లాంటిది వచ్చింది. దా బ్యాక్ డ్రాప్ తీసుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది విజువల్స్ని బట్టి. ఎందుకంటే ఎల్టీటీ విజువల్స్ అయితే వాళ్ళ కాస్ట్యూమ్ వ్యవహారాలు వేరే ఉంటాయి, అది లేదు కాబట్టి ఇది బేసిక్గా అనమాట.
ఓకే.
అంటే ఏ బెటర్ టుమారో అని హాంకాంగ్ ఫిల్మ్ వచ్చింది లాంగ్ బ్యాక్, జాన్ వూ అనే డైరెక్టర్. దాంట్లో కూడా బ్రదర్స్, ఒకటి గ్యాంగ్స్టర్, ఒక పోలీస్ ఆఫీసర్. అక్కడ నుంచి పరిందా అనే సినిమా తీశారు, నానా పటేకరు విలన్, దాంట్లో వండర్ఫుల్ యాక్టర్ ఉంటుంది నాన్న వాడు కొట్టుకోవడం. ఇప్పుడు చూస్తే కూడా నానా పటేకర్ భలే నచ్చుతాడు అనమాట. దాని తర్వాత హమ్ అని అమితాబ్ బచ్చన్ సినిమా, అదే కాపీ. దాని తర్వాత భాషా రజనీకాంత్ అదే కాపీ, తమ్ముడు పోలీస్ ఆఫీసర్, అన్న గ్యాంగ్స్టర్. ఇలాగ ఇవన్నీ కూడా బెటర్ టుమారో నుంచి లేపి రకరకాలుగా చేసుకుంటూ వచ్చారు. ఇది కూడా అదే దీంట్లో ఉంటుంది. అలాగే నాకు ఇంకొక సినిమా కూడా గుర్తొచ్చింది, the departed అని, Martin Scorsese, one of my favourite directors. ఆయన సినిమాలో కూడా ఇద్దరు లాక్ అటు ఇటు ఉంటారు, వాళ్ళు బ్రదర్స్ కారు కానీ లాక్ అటు ఇటు ఉంటారు అనమాట. అంటే అండర్ కవర్ కాపుగా ఒక అతను ఉంటాడు, అతనేమో ఇటు పోలీసుల్లో దాని ఏమంటారు కోవర్ట్గా ఉంటాడు అటువైపు నుంచి. అంటే విలన్లో నుంచి పోలీసుల్లో ఒకడుంటే పోలీసు నుంచి విలన్లో ఒకడుంటాడు. అటువంటిది మరి అటువంటి ట్విస్ట్ ఏమన్నా ఇచ్చారా ఇక్కడ తెలియదు మనకి. అంటే సత్యదేవ్ కూడా ఏమన్నా ట్విస్ట్ ఉందా తెలియదు. సో ఏదేమైనా దీంట్లో మైనస్లుగా చెప్పుకోవాలంటే ఇది కేజీఎఫ్ స్టైల్లో.